మూడో తారీఖు ఎప్పుడు వస్తుందా, ఫ్యాన్ గుర్తు పైన ఎప్పుడు ఓటేయాలా, రంగయ్యను ఎప్పుడు గెలిపించాలని చెప్పి ఎదురు చూస్తున్నటువంటి మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున నమస్కారాలు, అభినందనలు తెలియజేస్తున్నా. మన కుటుంబాల కోసం, మన ప్రాంతం కోసం యాభై తొమ్మిది నెలలు జగనన్న పనిచేశాడు. ఇరవై నాలుగు రోజులు మనం జగనన్న కోసం పనిచేస్తే అరవై నెలలు మన కోసం, మన కుటుంబం కోసం, మన పిల్లల కోసం, మన ప్రాంతం కోసం, మన భవిష్యత్తు కోసం జగనన్న పనిచేస్తారనేది మనం అందరూ ఆలోచన చేసి పనిచేయాలని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నా. కళ్యాణదుర్గం నియోజకవర్గంలో ఈసారి జరిగే ఎన్నికలకు ఒక ప్రత్యేకత ఉంది. ఒకవైపు కళ్యాణదుర్గం సంబంధించినటువంటి మనిషి కాదు, ప్రజాస్వామ్యం తెలియనటువంటి మనిషి ఒకవైపు, డబ్బులు సంచుతో వచ్చినటువంటి మనిషి మరొక వైపు, ఇరవై ఐదు సంవత్సరాల అధికారిగా ఒక మచ్చ లేకుండా పనిచేసినటువంటి మనిషి, ఐదు సంవత్సరాల ఎంపీగా జగనన్న ఆశీస్సులతో అనంతపురం జిల్లాను అభివృద్ధి పరిచినటువంటి నాయకుడు, రాబోయే ఐదు సంవత్సరాల్లో కళ్యాణదుర్గం నియోజకవర్గాన్ని అభివృద్ధి సంక్షేమం బాట పట్టించబోయే నాయకుడు మన రంగయ్యన్నను గెలిపించాల్సిందిగా మరొకసారి కోరుతున్నా. ఎందుకు చెప్తున్నానంటే మన ప్రాంతానికి ఎనభై పర్సెంట్ మనం వ్యవసాయదారులు ఉన్నాం. అందరూ వ్యవసాయం వ్యవసాయం సమటి బతికే వాళ్ళం మనమంతా. ఆ ముందున్నటువంటి ప్రభుత్వంలో, ఈ ప్రభుత్వంలో కాంట్రాక్టర్ అవతారం ఎత్తి మన పాలిట నీళ్లు రాకుండా నూట పద్నాలుగు చెరువులకు శాపమైనటువంటి వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే అది సురేంద్ర బాబు అనేది మనం ప్రతి గడపకు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను రాజకీయ ఆరోపణలు చేయట్లే. ఆ ప్రభుత్వంలో ముప్పై కోట్ల రూపాయలు పనిచేసింటే వందల యాభై ఎనిమిది కోట్లలో ఈ ప్రభుత్వం జగనన్న వచ్చిన తర్వాత కళ్యాణదుర్గం నియోజకవర్గం రైతాంగం బాగుండాలని, రైతు కళ్ళల్లో ఆనందం చూడాలనే ఆలోచనతో ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చి ఎనిమిది వందల నలభై ఎకరాలకు ల్యాండ్ ఎక్విజిషన్ డబ్బులు ఇచ్చాడు. ఒక్కసారి మనం ఆలోచన చేస్తే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వంలో తొమ్మిది.